Jaganmohan Reddy D S C విషయంలో కరెక్ట్గానే ఉన్నానండి, మనం వినడమే తప్పు అన్నమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారం లేకొస్తే దేవుడి దయ వల్ల మనం అందరం అధికారం లేకొస్తే DSC వేస్తానని చెప్పాడు. కానీ దేవుడి దయ వల్ల రాలేదు. ఆయన మీద ప్రజాభిమానం ఎక్కువే వచ్చాడు కాబట్టి డిఎస్సిని గురించి పట్టించుకోలేదు. ఇకపోతే అధికారం లేక వస్తే మెగా DSC వేస్తానని హామీ ఇచ్చిన జగన్ అధికారం లేక వచ్చాడు. ఐదేళ్లలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయకుండా దగా చేశాడని చెప్పేసి ఏపీ ప్రజలు దెబ్బలు పెడుతున్నారు. అయితే విషయం ఏంటంటే నేనేం దేవుడి దయతో వచ్చినాను కాదు, నా మీద ప్రజలకున్న అభిప్రాయం కొద్దీ విపరీతంగా ఓట్లేసి గెలిపించారు కాబట్టి DSC వేయాల్సిన అవసరం లేదని అంటున్నారు. అయితే కొంతమందికి అయితే ఈ మాటలు దేవుడి దయ వల్ల నేను అధికారం లేక వచ్చే అధికారం పోయాక DSC వేస్తాను అని చెప్పినట్లుగా వినపడిందట. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి దిగిపోయాక DSC వచ్చింది, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లే జరుగుతుందని కొంతమంది ఎద్దేవా చేస్తున్నారండి. ఏది ఏమైనా DSC అనేది ఎన్ని డిఎస్సీలు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీలోనే వచ్చాయి పోయాయి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక్క DSC కూడా రిలీజ్ చేయలేదు. ఇది మాత్రం ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ వీడియో పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
రేపొద్దున దేవుడి దయ వల్ల మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా DSC పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
ప్రతిపక్షంలో ఉండగా మెగా DSC అని ఊదరగొట్టిన జగన్ అధికారం చేపట్టాక లక్షల మందిని మోసం చేశారు. ఉన్న పోస్టులను రద్దు చేశారు. మెగా DSC నిర్వహిస్తానని హామీ ఇచ్చిన జగన్ సీఎం అయ్యాక మాట తప్పి మడమ తిప్పేశారు.
రెండు వేల పంతొమ్మిదిలో ఒక ప్రభుత్వం గవర్నమెంట్ ఏం చెప్పింది, రాగానే మెగా DSC అన్నారు. ఆ ఒక్క మాట నమ్ముకుని ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను నేను. జాబ్ కొట్టి ఇంటికి వస్తానని చెప్పాను. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాను నేను. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో నేను లైబ్రరీకి వచ్చాను. అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. మా ఇక్కడ సిరిపురం మేడిగుంట దగ్గర. సో ఒక్క మాట నమ్మి నేను ఇక్కడికి వచ్చాను. ఎందుకు జాబ్ కొట్టి ఇంటికి వెళ్ళాలని చెప్పి నేను వచ్చాను. నోటిఫికేషన్ చూసాం, రాలేదు. ఇంట్లో డబ్బులు అడగలేము, ఏం చేస్తాం? మళ్ళీ మధ్యలో అదిగో నోటిఫికేషన్ అంటారు, మళ్ళీ జాబ్కి వస్తాం.
మాట నిలబెట్టుకోలేకపోతే పదవికి రాజీనామా చేసి ఇంటికి వెళ్లిపోవాలన్న జగన్కు ఇప్పుడు ఆ మాటలే గుర్తుకు రావటం లేదు.
నేను ఇరవై మూడేళ్ల వయసు ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నా వయసు ఎంత? నేను ఏం కోల్పోయాను? నేను జీవితం కోల్పోయానా, జీవితం కోల్పోయానా? మరి ఆ బాధ ఎవరిది చెప్పండి. మరి ఇప్పుడు దానికి ఆన్సర్ చెప్పండి. మరి జీవితం వదిలేసుకోమంటారా, జీవితాలు వదిలేసుకోమంటారా?
తమ్ముళ్ళు DSC పెడతా, మెగా DSC పెడతా, మొదటి సంతకం DSC పైనే పెడతానని మరొకసారి హామీ ఇస్తున్నా.
టీడీపీ అధికారంలోకి వస్తే మెగా DSC వేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు చంద్రబాబు. అన్నట్టుగానే ఆ ఫైల్ పైనే ముఖ్యమంత్రిగా తొలి సంతకం.
రాష్ట్రంలో మెగా DSC నోటిఫికేషన్ విడుదలైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదిన కానుకగా ఆయన కుమారుడు విద్యాశాఖ మంత్రి Nara Lokesh mega D S C notification విడుదల చేశారు.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న DSC నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఏంటి, ఎలా అనిపిస్తుంది మీకు?
ఫస్ట్గా చెప్పాలండి, మన తిరుపతి దర్శనానికి వెళ్తాం. ఒక పిల్లడు తప్పిపోతాడు. ఆ తప్పిన పిల్లడికి సడన్గా వాళ్ళ అమ్మగారు అంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మాకు అంతే ఆనందంగా ఉంది. సో మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. నోటిఫికేషన్ వస్తే హ్యాపీగా అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు.
రెండు వేల పద్దెనిమిది నుంచి అయితే మిస్ అయిపోయింది అంటారు.